ఏపీలో లిక్కర్ స్కామ్ వ్యవహారం వైసీపీని వణికిస్తోందా? ఇప్పటికే కీలక నేతలు కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు బెయిల్ కోసం. ఇప్పటికే మిథున్ రెడ్డి బెయిల్ ఇవ్వాలంటూ ఈ అంశం మీద కోర్టుకు వెళ్లిన నేపథ్యంలో సిఐడి అయితే అతను అసలు లిక్కర్ స్కామ్ వ్యవహారానికి సంబంధించి మిథున్ రెడ్డిని అందులో అసలు చేర్చలేదు అంటూ క్లారిటీ ఇచ్చారు. అయితే ఇప్పుడు తాజాగా ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు చేసిన ఆరోపణలు ఏవైతే ఉన్నాయో లోక్సభ వేదికగా ప్రధానంగా ఫైనాన్స్ కమిషన్ బిల్లుకు సంబంధించి చర్చ జరిగిన నేపథ్యంలో లిక్కర్ స్కామ్ ఆంధ్రప్రదేశ్లో ఢిల్లీ కంటే అతిపెద్ద స్కామ్ జరిగింది. దాదాపు పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు ఐదేళ్లలో దుర్వినియోగం అయ్యి అయ్యాయి అంటూ చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో కీలక పెద్దల్ని వైసీపీలో టార్గెట్ చేశారు అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అయితే ఈ లిక్కర్ స్కామ్ వ్యవహారం వెనక Jagan ఉన్నారా, Jagan కి తెలిసే చేశారా లేదనేది ఒక పాయింట్. అలాగే ఢిల్లీ స్కామ్తో పోలుస్తున్నారు. ఒకప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కేజ్రీవాల్ని కూడా ఇలాగ అరెస్ట్ చేసి ఢిల్లీ జైల్లో పెట్టారు. ఆ స్కామ్ మొత్తం ఢిల్లీ లిక్కర్ స్కామ్ ఒక సిండికేట్గా జరిగింది. కాకపోతే ఇక్కడ పూర్తిగా ప్రభుత్వమే మద్యం వ్యాపారాలు నిర్వహించింది. ఢిల్లీ స్కామ్కి ఆంధ్రప్రదేశ్ స్కామ్కి డిఫరెన్స్ చూసుకుంటే కనుక అక్కడ ప్రైవేటు మద్యం వ్యాపారులు, టెండర్లు అక్కడ, అందుకే తెలంగాణ ఎమ్మెల్సీ కవిత కూడా అందులో ఉన్నారు అనేది. కాకపోతే ఇక్కడ అలాంటి ఆరోపణలు, అలాంటి ఆధారాలు ఏమీ లేవు అనేది వైసీపీ ప్రధానంగా చెప్తోంది. కానీ పద్దెనిమిది వేల రూపాయలు ఐదేళ్లలో దుర్వినియోగం అయ్యాయా లేదా లిక్కర్ స్కామ్కు సంబంధించిన వ్యవహారం అనేది కనుక ఈడీ నిజాలు నిగ్గు తేలిస్తే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి చుట్టూ ఈ వ్యవహారం తిరుగుతుందా, Jagan ఫైనల్గా అరెస్ట్ చేసే లక్ష్యంగానే ఏపీలో లిక్కర్ స్కామ్ అంశం అనేది తెర మీదకి వచ్చిందా, వేచి చూడాలి.